Nimisha Priya వారం రోజుల నుండి నిమిషా ప్రియ అనే నర్సు గురించి ఇటు పత్రికలలో, మీడియాలో, యూట్యూబ్లో చక్కర్లు కొడుతున్న ఓ కన్నీటి గాథ. ఆవేదనతో, ఆవేశంతో చేసిన పొరపాటు తనను రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి yemen సెంట్రల్ జైలులో మరణశిక్షను అనుభవించేలా చేసింది. జూలై పదహారున నిమిషా ప్రియను ఉరిశిక్ష వేయాలని yemen ప్రభుత్వం తీర్పు ఇచ్చింది. ఈ ఉరిశిక్ష రద్దు అవ్వాలని చెయ్యని ప్రయత్నం లేదు. మన దేశ ప్రభుత్వాన్ని పలుమార్లు అర్థించినా ఫలితం రాలేదు. కారణం ఆ దేశ షరియా చట్టం. మన దేశ పౌరురాలు విదేశంలో మరణశిక్షను అనుభవిస్తున్న ఆ మరణ శాసనాన్ని ఆపే మార్గం లేక చేతులు ఎత్తేసిన దుస్థితి. ఇక ఆమెకు, ఆమె కుటుంబానికి దినాలు, గంటలు లెక్కించాల్సిన పరిస్థితి. ఇక్కడే అసలైన అద్భుతం జరిగింది. శాంతిదూతగా కీర్తించబడే అసమానుడు ప్రత్యక్షమయ్యాడు. అతడే డాక్టర్ K A Paul Garu. Yemen ప్రధానితో కూర్చుండి క్షమాభిక్ష అనే వరాన్ని ఆ నిమిషా ప్రియకు ఇచ్చారు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఆమె మరణశిక్ష నుండి తప్పించబడినట్లే. మిగిలినది ఆ తేదీ, ఆ సమయమే మనకు జవాబునిస్తుంది. ప్రభుత్వం చేయలేని పని ఒక సామాన్యుడు చేసి చూపిస్తే అసమానుడు కాక ఇంకేమవుతారు? చిరు ఉద్యోగి పోతే ఏముందిలే అనుకోకుండా మన దేశ గౌరవాన్ని కాపాడారు. Thank you sir. మీ ముందు నోబెల్ ప్రైజ్ చిన్నబోయింది.